కొయ్యలగూడెం గ్రామం. ఈ కొయ్యలగూడెం గ్రామంలో ఈ అమ్మవారితో విశేషమైనటువంటి మూలశక్తి అయినటువంటి ఈ అమ్మవారి తర్వాత పరివార దేవతలు ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది.
హోమాలు, మంత్రాలు, జపాలు ఇవన్నీ పూర్తి చేసుకుని గజస్తంభం ఏర్పాటుకి సిద్ధమవుతుంది అమ్మవారి గుడి కొయ్యలగూడెం సెంటర్లోని.
కొయ్యలగూడెం గ్రామం. ఈ కొయ్యలగూడెం గ్రామంలో ఈ అమ్మవారితో విశేషమైనటువంటి మూలశక్తి అయినటువంటి ఈ అమ్మవారి తర్వాత పరివార దేవతలు ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించండి. మేము ఇచ్చేటువంటి ఈ ప్రసాదాన్ని స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి సమస్త దేవతలకు కూడా ఆహ్వానాన్ని పంపిస్తారు. మనం వివాహం చేసుకుంటూ ఉంటే ఒక శుభలేఖ ప్రింట్ చేసుకొని మన బంధువులకి, స్నేహితులకి ఏ విధంగా అయితే అయా మా వివాహానికి మీరు ఆశీర్లు రండి అని చెప్పి ఆహ్వానం ఏ విధంగా అయితే ఇస్తామో, ఇప్పుడు దేవతలకి ఆహ్వానం ఇస్తారు. మనమైనా మానవులం కాబట్టి మానవులకి ఆహ్వానం ఇస్తున్నాం. దైవ స్వరూపులైనటువంటి దేవతలకు ఆహ్వానం ఇవ్వాలంటే వారికి సంబంధించినటువంటి గద్య వాద్య విశేషమైనటువంటి అన్ని జరిపించి ప్రసాదాన్ని సమర్పించుకుంటే కానీ ఆ స్వామివారు స్వీకరించరు, ఆయన్ని మనని ఆశీర్వదిస్తారు. ఇంద్ర ఇంద్ర ఇంద్రుడిని రమ్మంటే ఇంద్రుడు వస్తాడు, ఇంద్రదేవతలకు ఇస్తారు. గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర, తర్వాత రకరకాలైనటువంటి దేవతలందరికీ కూడా అయ్యా మా కొయ్యలగూడెం గ్రామంలో ప్రతిష్ఠ జరుగుతుంది, మీరందరూ ఇక్కడ వచ్చి ఆశీనులై కూర్చోండి అని చెప్పి ఆనంద శివాచార్య గారు చెప్తూ ఉన్నారు.
అస్య భగవతో దేవదేవస్య
మీరందరూ కూడా వచ్చినటువంటి దేవతల ఆశీర్వచనం పొందవలసిందిగా కోరుచున్నాం.
తాంబూలాలు పెట్టడం, ధ్వజారోహణ, యాగశాల ధ్వజారోహణ అనగా ఈ ప్రతిష్టా మహోత్సవానికి సకల దేవతల్ని ఆహ్వానించడం జరుగుతుంది. ఇప్పుడు ఆ దేవతలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇదం బలిం గృహీత్వా బలిం దదామి, ఆ బలిని గ్రహించి మనం పెట్టే ఆహారాన్ని తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి దేవతలు మైక్ సెట్ అయితే అసలు బాగాలే, నాకైతే నచ్చలేదు. నువ్వేం చేస్తారో నాకు తెలియదు, సౌండే రావట్లేదు అసలు. నమః.
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఇంకో తాంబూలం అస్యాత్ర ప్రవేశ నమః. ఇచ్చేదానికి ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. నమస్కారం చేయండి. అలాగా డోలుకి నమస్కారం చేయండి. అస్యత్ర పరమేశ్వర నమః. ధ్వజపటబింబే ధ్వజపటబింబే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రస్య నిభ్యస్య. ఇంకో తాంబూలం కూడా ఇచ్చాను. రెండు తాంబూలం ఇచ్చావా? ఆ తాంబూలం విశ్వనారాయణ గారికి ఒకటి మీది. లేవండి మరి పైకి, ఏమి కూర్చున్నారు? లేవటమే, పూజ అయిపోయింది. భేరీ దేవతాభ్యో నమః. భేరీ పూజ అయిపోయింది. భేరీ దేవతాభ్యో నమః. ధ్యాన వాహన షోడశోపచార పూజాం సమర్పయామి. ఓ పని చేయి, ఇలా దగ్గరికి కూర్చో, ఇలా దగ్గరికి కూర్చో. ఇదిగో ఉండిపోయింది. తాంబూలం రెండు తాంబూలాలు కదా, రెండు తాంబూలాలు కాయపడి స్నానం గారికి ఒకటి ఇచ్చి. అస్య శ్రీ పరమేశ్వరి నమః. భేరీ దేవతాభ్యో నమః. భేరీ మధ్యే బ్రహ్మణే నమః. బ్రహ్మణం పూజయామి. భేరీ మధ్యే విష్ణవే నమః. విష్ణువు పూజయామి. భేరీ ఆగ్రే రుద్రాయ నమః. రుద్రో పూజయామి. ధ్వజపటిబింబే త్రిశూలం దేవతమావాహయామి. త్రిశూల దేవతాభ్యో నమః. ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆవాహనం సమర్పయామస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. పునఃశుద్ధాచమనం సమర్పయామి. అస్య శ్రీ ధ్వజపటిబింబే త్రిశూల దేవతాభ్యో నమః. ఈ యాగశాల ప్రతిష్టా మహోత్సవంలో త్రిశూలం ద్వారా దేవతలందరికీ కూడా వర్తమానం పంపిస్తూ ఉంటుంది. వారికి ప్రీతి అయినటువంటి నృత్య గీతాధికాలతో, వారికి ఇష్టమైన రాగంతో, వారికి ఇష్టమైన తాళంతో వారందరినీ కూడా ఇక్కడ ఆహ్వానించడం జరుగుతుంది. మరణ కొయ్యలగూడెం గ్రామంలో ప్రతిష్ఠ జరుగుతుంది కాబట్టి ఈ ప్రతిష్టా మహోత్సవానికి మీరందరూ రెండయ్యా అని దేవతలందరికీ కూడా ఆహ్వానం. ఇది ధ్వజారోహణం. ఈ ధ్వజారోహణం చేయటం వల్ల విశేషం ఏంటంటే ఎట్టి రకమైనటువంటి క్షామడాంబర మహమ్మారి ప్రవేశ అగ్ని జార చోరాది సకల భయదోష నివారణార్థం ధ్వజారోహణమహం కర్షే. అగ్ని భయం కానీ, చార భయం కానీ, చోర భయం కానీ మొన్న మనకు వచ్చిందే క్షామడాంబరం, మహాభయంకరమైన క్షామం ఏంటది? కరోనా. అటువంటి వ్యాధులు కానీ గ్రామంలో ప్రవేశించకుండా ఈ ధ్వజారోహణ కాపాడుతుంది. అందుకోసం ధ్వజారోహణ చేస్తాం. ఓకే. అస్య ధ్వజపటబింబే అస్య శ్రీ త్రిశూలదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. అస్య త్రిశూలదేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి. అస్య త్రిశూలదేవతాభ్యో నమః. త్రిశూల మధ్యే ఓం వృషభాయ నమః. వృషభ పూజయామి. పేక్షణశృంగాయ విద్మహే వీరపారాయ ధీమహి తన్నో వృషభ ప్రచోదయాత్. అస్య వృషభదేవతాభ్యో నమః. వృషభమావాహయామి.
ఆవాహయామి. తీక్షణశృంగాయ విద్మహే వీరపాదాయ ధీమహి తన్నో వృషభ ప్రచోదయాత్. అస్య ధ్వజపటిబింబే గణపతిమావాహయామి, గణపతిమావాహయామి, విఘ్నేశ్వరమావాహయామి, ఏకదంతమావాహయామి. నమస్తే విఘ్నరాజాయ, నమస్తే విఘ్నరాజాయ సురనమోత్తయే నమః. గణపతిం దేవా గణపతిమావాహయామి. నమస్తే విఘ్నరాజాయ, నమస్తే శంకరాత్మనే నమః. నమస్తే సురరాజాయ విఘ్నరాజాయ తే నమః. దేవా అఖిల జగదాభివృద్ధిరస్తు. స్వస్తి సమస్త దేవతా గణనాయక అఖిల విఘ్న స్తోమాంత మహాంధకార ప్రకట మార్తాండ మహాకాయ మౌర్య కృష్ణార్జనధర నాగయజ్ఞోపవీత బాలేందుశేఖర భక్తవత్సకాభరణ వక్రతుండ గౌరీనందన పాశాంక్షధర ప్రసన్నవదన విఘ్నరాజ రక్తవర్ణ రక్తగమన రక్తస్నాత ప్రభు శ్రీమద్దక్షిణీ తీరస్య గోదావరి తీరస్య కొయ్యలగూడెం నివాసస్య శ్రీ శ్రీ చక్రస్థైర్య కనకదుర్గా దేవత మహాగణాధిపతి దేవత పరివార దేవత నూతన బింబ యంత్ర ప్రతిష్టా మహోత్సవాంగత్వేన ధ్వజారోహణాచవరోహణాంతం ఆరోహణ క్రమే ధ్వజపటిబింబే గణపతిం దేవ క్షేమార్థమాగచ్చ గచ్చతి భేమి సంభోటం కరోమి. అశ్వాజానృతస్య తాళానృతః అఖండిత ఫణి ఫణ ఫణి గణ కీర్తనై భవినతు ధుతి ధుతి జత నయన తు సకలవాక్య ప్రియ సకలరాగ ప్రియ రాగం హంసధ్వనిరాగేణ గీయతే. సకలవాక్య ప్రియ సకలరాగ ప్రియ హంసధ్వనిరాగ ప్రియ ధ్వజపటిబింబే గణపతిం దేవ యదం బలిం గృహీత్వా బలిం దదామి. వస్తు వాస్తు రాజా రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చక పరిచారక పరిజనాదీన సర్వసంపత్ సమృద్ధిరస్తు శ్రీరస్తు. ధ్వజపటిబింబే వృషభం దేవా వృషభమావాహయామి, పశుపతిమావాహయామి, నందికేశ్వరమావాహయామి. వందే వృషభరాజాయ శ్వేతవర్ణ స్వరూపిణే నమః. తీక్షశృంగాయతే వేదపాదాయతే నమః. దేవా అఖిల జగదాభివృద్ధిరస్తు. శ్రీమత్ సురాసుర సిద్ధ విద్యాధర యక్ష రాక్షస కరణ గంధర్వ కిన్నర కింపురుష భూత భేతాళాది సురాంకిత సురాస సేవిత త్రినయన చతుర్దశ భువనీశ్వర పంచ బ్రహ్మస్తుత కమలానవేంద్ర శ్వేతవర్ణ శ్వేతగంధ శ్వేత పుష్ప శ్వేత మాల్యాంబరధర శ్వేత ఛత్ర ధ్వజ పతాకాధిశోభిత శ్రీమద్దక్షిణీ తీరస్య గోదావరి తీరస్య కొయ్యలగూడెం పురవాసస్య శ్రీ శ్రీ చక్రశైక కనకదుర్గా దేవత పరివార దేవత నూతన బింబ ప్రతిష్టా మహోత్సవాంగత్వేన ధ్వజారోహణాచవరోహణాంతం ఆరోహణ క్రమే ధ్వజపటిబింబే వృషభం దేవ క్షేమార్థమాగచ్చ గచ్చతి.
ఇది భేరీ సంగోటం కరోమి. అశ్వాజానృతః అస్య తాళాన్వతః అది అశ్వాజానృతస్య తాళాన్వతః. వందే వందే పుష్పభగతం వందే వందే పుష్పభగతం సుఖితం సుఖితం ఉద్దితం దిమితం తత్ దిమితం తత్ ధిమిత తత్ తత్ తత్తు అశ్వాజాంత సకలాయ ప్రియ సకలాగ ప్రియ రాగం మంగళ కౌశికరాగేణ గీయతే. సకలవాక్య ప్రియ సకలరాగ ప్రియ మంగళ కౌశికరాగ ప్రియ ధ్వజపడబింబే వృషభం దేవా ఇదం బలిం గృహీత్వా బలిం దదామి. వస్తు వాస్తు రాజ రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్య అర్చక పరిచారక పరిజనాది సర్వ సంపత్ సమృద్ధిరస్తు శ్రీరస్తు. ధ్వజపడబింబే బ్రహ్మణం దేవా బ్రహ్మణమావాహయామి ప్రజాపతిమావాహయామి పితామహమావాహయామి. వందే చతుర్ముఖేందాయ బ్రహ్మణాయ కమలోద్భవాయ హిరణ్యగర్భాయ ధాతారం సురాసుర పితామహ దేవా అఖిల జగదాభివృద్ధిరస్తు పితామహ పరబ్రహ్మస్వరూపక భూలోక భవర్లోక సువర్లోక మకర్లోక జనాలోక తపోలోక సత్యలోక అతల వితల సుతల తలాతల రసాతల మఖాతల పాతాళాది భువనశ్రేణి భ్రాజిత బ్రహ్మాండ నాయక సమస్త దేవతా సురాసుర వందిత సచ్చిదానంద హృదయాత్మక స్వరూప కాలచక్రపాలిత స్వరూప సరస్వతీ మనోహర చతుర్విధ బ్రహ్మేంద్ర శోభిత శ్రీమద్దక్షీ తీరస్య గోదావరి తీరస్య కొయ్యలగూడెం పరివాసస్య శ్రీ శ్రీచక్రశైల కనక దుర్గాదేవత నూతన బింబయంత్ర ప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన ధ్వజారోహణాధ్యవరోహణాంతం ఆరోహణ క్రమే ధ్వజపడిబింబే బ్రహ్మణం దేవ శేవార్థమాగచ్చ గచ్చతి. ఇది భేది సంగోటం కరోమి. అశ్వాజామతః అస్య తలాన్వతః పంకజ ప్రియ కారణం ధిమ్మితా తక్ ధిమ్మితా ధిమ్మితా ధిమి ధిమ్మితా తక్ ధిమ్మితా ధిమి ధిమ్మితా ధిమి ధిమ్మితా తత్తు సకలవాక్య ప్రియ సకలరాగ ప్రియ రాగం బిలహరి రాగేణ గీయతే. సకలవాక్య ప్రియ సకలరాగ ప్రియ బిలహరి రాగ ప్రియ ధ్వజపడిబింబే బ్రహ్మణం దేవా ఇదం బలిం గృహీత్వా బలిం దదామి. వస్తు వాస్తు రాజా రాష్ట్ర గ్రామ యజమానాచార్యార్చక పరిచారక పరిజనాదీయ సర్వ సంపత్ సముద్రస్తు శ్రీరస్తు. ధ్వజపడిబింబే విష్ణుం దేవా విష్ణుమావాహయామి నారాయణమావాహయామి వాసుదేవమావాహయామి. నమ పూర్వాయ జగతాం నమో రక్షహేతవే నమః. వాసుదేవాయ వనమాలాం లక్ష్మీ స్థలాయ తే నమః. దేవా అఖిల జగదాభివృద్ధిరస్తు. వాసుదేవ పరబ్రహ్మ స్వరూపక గంభీర పురుష లక్షణ కరకలిత శంకు చక్ర కథాపద్మశ్చాచ్యుత దేవత జనవందిత పరిపూరిత నిజకర బృహద్వత లలితా కళాంత కౌస్తవ శ్రీవత్సక వస్త్రస్తులాలంకార సరిత సత్కృత్య సంకల్ప శుభాగుణవర్విత నీలవర్ణ నీలవర్ణ నీలగంధ నీల పుష్ప నీలమాల్యాంబరధర నీలఛత్రధ్వజపతాకాధిశోభిత శ్రీమద్దక్షీ తీరస్య గోదావరి తీరస్య కొయ్యలగూడెం పురవాసస్య శ్రీ శ్రీచక్రశైల కనకదుర్గాదేవత పరివార దేవత నూతన బింబ యంత్ర ప్రతిష్టా మహోత్సవాంగత్వేన ధ్వజారోహణాద్యవరోహణాంతం ఆరోహణ క్రమే ధ్వజమణిబింబే విష్ణుం దేవ శేవార్థమగచ్చ గచ్చతి సంగోటం కరోమి అశ్వాజాం తస్య తాళాంగుతగాం ధిమ్మిత ధిమిత ధిమిత సకలవాద్య ప్రియ సకలరాగ ప్రియ రాగం కళ్యాణి రాగేణ గీయతే. సకలవాద్య ప్రియ సకలరాగ ప్రియ కళ్యాణి రాగ ప్రియ ధ్వజమణిబింబే విష్ణుం దేవా యదం బలిం గృహీత్వా బలిం దదామి. వస్తు వాస్తు రాజా రాష్ట్ర గ్రామ యజమానాచార్యార్చక పరిచారక ప్రజనాధీన సర్వ సంపత్ సముద్రస్తు శ్రీరస్తు. ధ్వజమణిబింబే ఇంద్రం దేవా ఇంద్రమావాహయామి శచీపతిమావాహయామి సురాధిలోకమావాహయామి శచీపతిమావాహయామి. నమస్వరదాయ వరదాయ యవర్తనే నమః. ఇంద్రాయ వజ్రహస్తాయ వృతాగ్రజే నమః. దేవా అఖిల జగదాభివృద్ధిరస్తు. దేవేంద్ర సమస్త దేవతా విస్తారక స్వర్గలోక పరిపాలక సకల సురాసుర మకుటమణి కింకర కంజిత హృతీ హృదయానంద మందార పారిజాత సంతాప కల్ప వృక్ష హరిచందన కేయూర కిన్నిర కిం పురుష గరుడ గంధర్వ యక్ష రాక్షస సిద్ధ విద్యాధర ప్రముఖ నానాగణ పరివేష్టిత మంగళ సంగీత తరంగ వీణా వేద్య ఐరావత కుంభీపాకస్థలాబ్ద శోభిత శ్యామవర్ణ శ్యామగంధ శ్యామ పుష్ప శ్యామమాల్యాంబరధర శ్యామఛత్ర ధ్వజపతాకాంతి శోభిత శ్రీమద్దక్షీ తీరస్య గోదావరి తీరస్య కొయ్యలగూడెం పురవాసస్య శ్రీ శ్రీచక్రశైల కనకదుర్గాదేవత పరివార దేవత నూతన బింబ యంత్ర ప్రతిష్టా మహోత్సవాంగత్వేన ధ్వజారోహణాద్యవరోహణాంతం ఆరోహణ క్రమే ధ్వజపిడిబింబే ఇంద్రం దేవ శేవార్థమగచ్చ గచ్చతి సంగోటం కరోమి అశ్వాజాం తస్య తాళాన్వతః ధిమ్మిత ధిమ్మిత సకలవాద్య ప్రియ సకలరాగ ప్రియ రాగం వరాళి రాగేణ గీయతే. సకలవాద్య ప్రియ సకలరాగ ప్రియ వరాళి రాగ ప్రియ ధ్వజబడబింబే ఇంద్రం దేవా ఇదం బలిం గృహీత్వా బలిం దదామి. వస్తు వాస్తు రాజా రాష్ట్ర గ్రామ యజమానాచార్యార్చక పరిచారక పరిజనాధీనం సర్వ సంపత్ సముద్రస్తు శ్రీరస్తు. ధ్వజబడబింబే అగ్నిం దేవా అగ్నిమావాహయామి, యజ్ఞేశ్వరమావాహయామి, హవ్యవాహనమావాహయామి. ఆగ్నేయాయ రుద్రరూపాయ నమో వైశ్వానరాయ చ నమస్తే జ్ఞానస్వరూపాయ జగజ్జీవనమూర్తయే నమః. దేవా అఖిల జగదాభివృద్ధిరస్తు. అగ్నిభట్టారికా సకల భూతాంతర్యాత్మక శ్రీమత్యావతార దివ్య రూప విభ్రాజిత సమస్త వస్తు విస్తార తాళానుగ్రకాంత హిరణ్య కనక రక్త బహురూపక ప్రఖ్యాత విస్ఫురిత చంద్రవేద సామతర్వణ వేద స్వరూప రక్తవర్ణ రక్తగంధ రక్తపుష్ప రక్తమాల్యాంబరధర రక్తఛత్రధ్వజ పతాకాధిశోభిత శ్రీమద్దక్షిణీ తీరస్య గోదావరి తీరస్య కొయిలుగుడుంబనివాసస్య శ్రీ శ్రీచక్రశ్రీ కనకదుర్గ పరివార దేవత నూతన బింబ యంత్ర ప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన ధ్వజారోహణాంచవరోహణాంతం ఆరోహణ క్రమే ధ్వజబడబింబే అగ్నిం దేవ శేవార్థమాగచ్చ గచ్చతి పేరీటంగోటం కరోమి అశ్వాజాం తస్య తలామృతః మత్తపాటన పాపకాంతిత వర్తిత నలవందితం దోష భీషణ మేష వాహన పోషణ వితవందితం ధక్త ధక్ ధక్త ధక్త ధిమి ధక్త ధక్ ధిక్కుత ధిమి ధక్త తత్తు. సకలవాద్య ప్రియ సకల రాగ ప్రియ సకలరాజ్య ప్రియ సకల రాగ ప్రియ రాగం సమోత్త సకల ప్రియ సకల రాగ ప్రియ రాగం కౌశికి రాగేణ గీయతే.
హలో గాయస్, 3 రోజులు హోమాలు, మంత్రాలు, జపాలు ఇవన్నీ పూర్తి చేసుకుని గజస్తంభం ఏర్పాటుకి సిద్ధమవుతుంది. అమ్మవారి గుడి కొయ్యలగూడెం సెంటర్లోనే చాలా అంగరంగ వైభవపేతంగా చేసి ఉన్నారు. భక్తజనం కూడా చాలా ఆహ్లాదంగా ఉన్నారు. ఎప్పుడు ఓపెన్ చేద్దామని చెప్పి ధ్వజస్తంభం అయితే చక్కగా ఎట్టకేలకు వచ్చేసిందండి. పెద్ద క్రైన్లో అయితే తీసుకొచ్చారు. దానికి పూజలు కట్ట ప్రారంభించడానికి సిద్ధం చేస్తున్నారు. ధ్వజస్తంభం చూడండి, చాలా చక్కగా తీసుకొచ్చారండి. అది మామూలుగా తీసుకురాలేదండి, పెద్ద క్రైన్తోనే తీసుకొచ్చారు. చూస్తున్నారు కదా భక్తులు ఎంత చక్కగా తీసుకొచ్చి, పంతులు కూడా చాలా చక్కగా దాన్ని మంత్రాలతో చక్కగా ఎలా పెట్టాలనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. అది ఈరోజు చాలా చక్కగా అయితే చేశారు. ధ్వజస్తంభం వచ్చి మనకి పెద్ద అడవుల్లో, కొయ్యలగూడెం దగ్గరలోని అడవులు ఉన్నాయండి. అడవుల్లోని పోలవరం సైడు ఆ అడవుల్లో నుంచి దాన్ని అయితే తీసుకొచ్చడం జరిగింది. అదైతే చాలా చక్కగా వడ్రమేస్తులు కూడా చాలా చక్కగా చేసి గుడి దగ్గరలోనే చేసి చాలా నియమనిష్టలతో చేసి దాన్ని తయారైతే చేశారు. చేసి ఉన్నారు కాబట్టి మొత్తం అంతా గుడి అయితే చూశారండి, చాలా చక్కగా తయారైతే అవుతుంది. అయితే ఎక్కువ మూడంగా ఉన్న వచ్చేస్తుంది కాబట్టి ఈ రోజు అయితే మామూలుగా గుడి ఓపెనింగ్ అయితే చేసేయడం జరుగుతుంది. గుడి ఓపెన్ చేసేసి అమ్మవారిని ప్రతిష్ఠించేసి తర్వాత దీన్ని అయితే నీట్గా చేయడం అయితే చేస్తున్నారు. చూస్తున్నాం కదండి, ధ్వజస్తంభం చాలా పెద్దదండి, లావు కూడా ఉంది. అయితే దాని చరిత్ర చూస్తే 150 సంవత్సరాలు పైబడి ఉన్న చెట్టు అంటే అది. నేను ఒక ఆ పురోహితులను కనుక్కున్నాను. కనుక్కుంటే ఆయన చక్కగా వివరించారు. చెట్టు గురించి చాలా చక్కగా చెప్పారండి. అమ్మవారంటే మరి మాటలు కాదు, దాన్ని చాలా నియమనిష్టలతో చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో దాన్ని చాలా చక్కగా తయారు చేయడం అయితే చేశారు. ఈ రకంగా చేయడం అయితే ఇదేనండి. ధ్వజస్తంభం నిలబెట్టడం అయితే ఇదే మొట్టమొదటిసారి. కొయ్యలగూడెంలో ఎక్కడా కూడా చుట్టుపక్కల ఎక్కడా కూడా ధ్వజస్తంభం అయితే లేదు. భక్తజనం కూడా చాలా చక్కగా ఆ ధ్వజస్తంభానికి నీళ్లు పోసి పూజ చేసి కొబ్బరికాయలు గట్టా కొట్టి చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో అయితే చేయడం అయితే జరుగుతుంది. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారో. అంటే నేను వీడియో తీయడానికి కారణం ఏంటంటే కొంతమంది భక్తజనం, అమ్మవారి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చూసి తరించి భోగభాగ్యాలతో తులతూగుతారని చెప్పి నేను ఉద్దేశించి ఫుల్ వీడియో తీయటం జరుగుతుందండి. చూడండి, ధ్వజస్తంభం ఎట్టకేలకు శుక్రవారం రోజు 7:38 కరెక్ట్గా నిలబెట్టేయడం అయితే జరిగిందండి. అమ్మవారిని గుడి కూడా చాలా చక్కగా పూలతో డెకరేషన్ చేసి భక్తజనం నడుమున చాలా చక్కగా చక్కటి వాతావరణంలోని నీట్గా భక్తులైతే చాలా భక్తి శ్రద్ధలతోని ఆ ధ్వజస్తంభాన్ని నిలబెట్టే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. పైనుంచి పురోహితులు కూడా కొక్లేని వ్యవహారం అంత ఎలాగున్నది అనేది కూడా చూసి చాలా ఎగ్జైట్ అవుతున్నారండి. నేనైతే మన భక్తులందరూ కూడా చూస్తారని చెప్పి ఇది చేసా చూస్తున్నానండి. ధ్వజస్తంభం నిలబెట్టే ప్లేసులో అయితే పంచపాక్షాలు మొత్తం అన్నీ కూడా పెట్టి అందుట్లోని పూజా విధానం గట్రా చేసి నవధాన్యాలు రాగి రేకులతో ప్రతిష్ఠింపమైతే చేస్తున్నారండి. ముహూర్తం ఎటగాలకు దగ్గరలోకి వచ్చేసింది. వచ్చిన తర్వాత ఎటగాలకు నిలబెట్టేశారు. నిలబెట్టేసిన తర్వాత పురోహితులు కూడా చక్కగా పైనుంచి వీక్షిస్తూ భక్తజనాన్ని కూడా చాలా భావోద్వేగంతో నడుమ చూస్తున్నారు కదా ఎంతమందికి జనం వచ్చారో. శుక్రవారం పూట చాలా చక్కటి వాతావరణంలోనైతే నీట్గా చేయడం అయితే జరుగుతుందండి. మరిన్ని వీడియోస్కి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కి షేర్ చేయండి. తప్పకుండా చూస్తారని చెప్పి నేనైతే భావిస్తున్నాను గాయస్. మీరు కూడా తప్పనిసరి ఈ వీడియోని భక్త జనానికి వెళ్ళేలాగా మీరు కూడా షేర్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి గుడి అయితే చాలా చక్కటి వాతావరణంలోని చేశారు. చూడండి, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పనిసరి చూస్తారని చెప్పి నేను కోరుకుంటూ ఈ వీడియోనైతే నేను పోస్ట్ చేస్తున్నాను గాయస్. అమ్మవారి భక్తులు ఎవరన్నా ఉంటే మట్టికి కంపల్సరిగా చూడండి. ఎనలేని మేళతాళాలమయ్యన్న ఎంత వైభవంగా జరుగుతుందనేది కూడా జనానికి చాలా చక్కగా చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను పోస్ట్ అయితే చేస్తున్నాను. మీరు చాలా చక్కని వాతావరణంలోని అమ్మవారి స్తంభం ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది. భక్తులు కూడా చాలా ఆనందపడుతూ చూస్తున్నారు.